హాయ్ అండి అందరికీ. ఈజీ అండ్ క్విక్గా అయిపోయే బ్యాచిలర్ స్టైల్ చికెన్ మునక్కాయ కర్రీ, అలాగే స్పైసీ అండ్ టేస్టీ ఉంటుంది. సో ఎలా చేయాలో ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో seven tablespoons of oil వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇది ఆ నాన్ వెజ్ కర్రీ కాబట్టి నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇక ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే ఒక మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్ ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఆనియన్, మిర్చి, కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కర్రీ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోద్ది. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని పసుపు కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. కొద్దిగా కారము, కారం అయితే మీకు స్పైస్ లెవెల్స్ ఎంత కావాలో అంత వేసుకోండి. మేమైతే కొద్దిగా స్పైసీ తక్కువ తింటాం కాబట్టి కొంచెం కొంచెం తక్కువ వేసుకున్నాను. టెన్ సెకండ్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక టమోటాలు కూడా వేసుకొని టమోటాల్లో పచ్చి వాసన పోయేదాకా టీ స్పూన్ వాటర్ అయితే వేసుకోండి. వాటర్ అన్ని బాగా ఇనికిపోయి ఆయిల్ పైకి తేలేదాకా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఇందులో ముందుగానే చికెన్లో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి నీళ్ళన్నీ ఇనికిపోయేదాకా ఉడకబెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. అలా వచ్చిన తర్వాత ముందుగానే మనం మునక్కాడలు తొక్క తీసి పెట్టుకోవాలి. ఆ మునక్కాయలు కూడా అందులో వేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ మునక్కాయల్ని చికెన్ని బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలానైతే వేసుకోవాలి. వీడియోలో చూపించిన మసాలాలన్నీ ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అనమాట ఇది. మసాలానే అసలు కింగ్ ఆఫ్ the recipe అనమాట. సో దీంట్లోంచే టేస్ట్ అంతా ఎన్హాన్స్ అవుతుంది. మసాలాలతో పాటు ఒక కప్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి మునక్కాయ అలాగే చికెన్ ఉడకడానికి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడకబెట్టుకున్నాక తర్వాత మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే దీన్ని వదిలేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత. మీకు నచ్చితే కొద్దిగా గరం మసాలా వేసుకోండి, లేకపోతే వద్దు. నాకైతే గరం మసాలా ఇష్టం లేదు కాబట్టి ఈ మసాలాలో పేస్టే చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడ్డాక దించుకొని వేడి వేడి వైట్ రైస్ కానీ లేదా బగారా రైస్ కానీ దేంట్లోనైనా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దాకా వీడియో చూస్తుంటే మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.